నా ఆలోచన ఒకటే నేను ని ఎక్కువగా గౌరవిచ్చా ఆ గౌరవం కూడా మీరు పిల్లల భవిష్యత్తు మారుస్తారని అందుకే హెచ్ఆర్టీ మినిస్టర్ లోకేష్ గారిని ఆయన టీం ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా నేను పెట్టిన మొదటి సంతకాన్ని నూట యాభై రోజుల్లో అమలు చేసే బాధ్యత తీసుకున్నారు అలాంటి వారిని అభినందిస్తూ నీ మీద ఒక బాధ్యత ఉందమ్మా నీ మీదనే కాదు కుణులందరిపైన ఉంది నాకు ఒక కోరిక ఉంది మీకు ఒక కోరిక ఉంది మీ కోరిక ఉద్యోగం అది తీరింది నా కోరిక ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజం రావాలి అది విద్య వల్లనే సాధ్యం ఆ బాధ్యత మీది ఏం తమ్ముళ్ళు సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు ఏంట ఆడబిడ్డలు ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో నేనే రిజర్వేషన్లు పెట్టాను అందుకే ఈ రోజు మీటింగ్ లో చూస్తే మగవారి కంటే మా ఆడబిడ్డలే ఎక్కువగా కనపడుస్తున్నారు కంగ్రాచులేషన్స్ మహిళలందరికీ